Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆరు పళ్ళలో ఉన్నటువంటి సేద్యపు గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా చిన్నంబాయి మండలం బెక్కెం గ్రామం నుంచి రైతు నవీన్ సింగ్ గారు అమ్మకానికి పెట్టారు. వీటికి షేర్ వేసి నెల అవుతుందని చెప్తున్నారు. ప్రస్తుతానికి వచ్చేసి ఆరు పళ్ళలో ఉన్నాయి. సేద్యం పనికి ఫుల్ గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,65,000 ఫ్రెండ్స్, మరి 1,65,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడడం బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. 9966885204 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు నవీన్ సింగ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, మరి ఇంటి దగ్గరికి వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాత రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి పని విషయానికి వస్తే ఫుల్ గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతుని అయితే సంప్రదించండి. మరి అదేవిధంగా మీ videos కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే వీడియోలో కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
నిమిషంన్నర అవి.
ये।
ये तो क्या करें, फोटो काट।